లక్షల నూతనంగా నిర్మించిన అమ్మ ఆదర్శ పాఠశాల భవనాన్ని మంత్రి జూపల్లి ప్రారంభించారు. హరితహారం మొక్కలు నాటి మంత్రి విద్యార్థులతోనూ మాట్లాడారు. విద్యా బోధన ఎలా ఉంది, మధ్యాహ్న భోజనం బాగుంటుందా అని వివరాలను అడిగి తెలుసుకున్నారు. చక్కగా పాఠాలు విని మంచి మార్కులు సాధించాలని సూచించారు. ప్రభుత్వం కల్పిస్తున్న సౌకర్యాన్ని విద్యార్థులు ఉపయోగించుకోవాలని తెలిపారు. ఉపాధ్యాయులు సంయమనం పాటించాలని చెప్పారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో ఆహ్లాదకరమైన వాతావరణంలో పిల్లలు చదువుకోవాలనే ఉద్దేశంతో ప్రభుత్వం వసతి కల్పన కోసం తాగునీరు, విద్యుత్, బాలికల టాయిలెట్స్ శుద్ధీకరణ పనులు చేపట్టిందని తెలిపారు. ఈ యొక్క కార్యక్రమంలో విద్యాధికారి గోవిందరాజులు, ఎంఈఓ, పాఠశాల హెచ్ఎంలు, మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మారుమూల ప్రాంతానికి రావాలంటే రారు. అందుకనే ఇక్కడ కౌన్సిలింగ్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయి ఈ మండలంలో? చిన్నంబాయి మండలం మొత్తం టీచర్లు ఎంతమంది? శాంక్షన్ పోస్ట్ మొత్తం 141 మంది టీచర్ పోస్టులు ఉంటే, అంటే శాంక్షన్ పోస్టులు ఉన్నాయి, టీచర్స్ ఉన్నారు. కానీ ఈ ట్రాన్స్ఫర్ చేసినప్పుడు కంప్యూటర్లో మీకు ఎక్కడ కావాలో కోరుకుంటారు, దాన్ని ఆన్లైన్ కౌన్సిలింగ్ అంటారు. ఆన్లైన్ కౌన్సిలింగ్ అంటే కంప్యూటర్లో ఎవరింటికాడ వాళ్ళు కూర్చొని వాళ్ళ సర్వీస్ని సీనియారిటీ బట్టి ఎవరు ఎక్కువ సంవత్సరాలు పనిచేసి ఉంటారో దాన్ని బట్టి నేను పలానా గ్రామం పోతానని కోరుకుంటారు. ఎక్కడ కోరుకుంటారు? ఎక్కువ మంది హైదరాబాద్ కోరుకుంటారు, తర్వాత మహేందర్ కోరుకుంటారు, తర్వాత కోరుకుంటారు వనపర్తి కోరుకుంటారు, నాగర్కర్నూలు కోరుకుంటారు, ఆఖరి కోరుకునేది ఆ చెల్లెపాడు వెంకటాపురం కోరుకుంటారు. అంటే మొత్తం రాష్ట్రంలో శాంక్షన్ పోస్ట్ కంటే కొన్ని ఖాళీలు ఉన్నాయి. వాటికి ఈరోజే పరీక్ష మొదలైంది. ఇక ఉపాధ్యాయులు, కొత్త ఉపాధ్యాయులు సుమారుగా 11,000 చిల్లర అనుకుంటా, 11,000 కొత్త ఉపాధ్యాయులను ప్రభుత్వ ఉద్యోగాలు నియమించడం కోసం పరీక్షలు మొదలుపెట్టారు. బహుశా ఇదంతా కార్యక్రమం పూర్తి కావడానికి మరి నెలలో నెల పిల్లలు కావచ్చు, ఒక నెల నెల పిల్లలు కావచ్చు. ఇది పూర్తి అయితే మళ్ళీ 11,000 మంది టీచర్స్ వస్తారు. సో ఆ టీచర్స్ వచ్చేంత వరకు.
చేతనం తరతరాల చరిత తల్లి నీరాజనం పదపదాల నీ పిల్లల ప్రణమెల్లిన శుభతరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ.